శ్రీ సత్యసాయి భజన మండలి ఏర్పాటు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రఘుపాత్రుని లక్ష్మణరావు గారి ప్రేరణతో ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కొంగరాం గ్రామంలో శ్రీ సత్యసాయి భజన మండలి నూతనంగా ఏర్పాటు చేసినట్లు జిల్లా అధ్యక్షులు శ్రీ సూర రామచంద్రరావు గారు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షులు వారు మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలలో భాగంగా శ్రీ సత్యసాయి భక్తులు ఉన్న ప్రతి గ్రామంలో భజన మండలిలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ రోజు నుండి ఈ భజన మండలి ద్వారా గ్రామంలో గల బాల బాలికలకు బాల్ వికాస్ తరగతుల ద్వారా భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, పండుగలు, మానవతా విలువలు, నైతిక విలువలు, జీవన నైపుణ్యాలు తెలియజేయడం జరుగుతుందని, తల్లిదండ్రులను పూజించటం, గురువులను పూజించటం, పెద్దలను గౌరవించటం, సమాజంలో మంచివారిగా గుర్తింపు పొందటం వంటి విషయాలు బాల్యం నుండి తెలియజేయటం వలన మంచి సమాజం ఏర్పడుతుందని తెలిపారు. గ్రామంలో పేదలకు ఉచిత వైద్య సేవలు, అమృత కలశాలు అందజేయటం, ప్రేమ తరు పేరుతో మొక్కలు నాటడం, గ్రామ సేవలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటికే చిన్న కొంగర గ్రామంలో ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి పైపులైన్ ద్వారా గ్రామస్తులకు నీరు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్లకి ఉత్సవం, చిన్నారి బాలికల సాముగారిడీలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ శ్రీ గుండా రవి గారు, జిల్లా skill development incharge Shri Boina Narasimhamurthy గారు, జిల్లా సేవాదల్ కోఆర్డినేటర్ శ్రీ పప్పల నాగేశ్వరరావు గారు, జిల్లా youth coordinator Shivakumar, Likhil, Charan, study circle incharge Anantakrishna గారు, సాయి బృందావనం కన్వీనర్ శ్రీ ఏ ప్రసాద్ గారు, చిన్న కొంగరం కన్వీనర్ విటి రాజు గారు, పిఎస్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు గారు, సర్వేశ్వరరావు గారు, శివనారాయణ గారు, శ్రీమతి భూలక్ష్మి గారు, శ్రీమతి సత్యవతి గారు, శ్రీమతి డోకి కమల గారు, శ్రీమతి లక్ష్మి గారు, పెద్ద కొంగర నూతన కన్వీనర్ దామోదర్ గారు మరియు గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
సాయి భగవాన్ యొక్క దివ్య చరణాలకు అనంతకోటి నమస్కారాలు సమర్పించుకుంటూ స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో స్వామివారి శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి ఈ తరుణంలో ప్రపంచవ్యాప్తంగా స్వామివారి వైభవాన్ని చాటే దివ్య మంగళకరమైనటువంటి ఇటువంటి పల్లకీ సేవలు, అలానే స్వామివారు చెప్పినటువంటి మన పల్లెల్లోనే ఆనందం ఉంది, గ్రామాల్లోనే ఆనందం ఉంది, అటువంటి ఆనందమయ జీవితం అంతా కూడా గ్రామస్తులే జరుపుకుంటున్నారు. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా గ్రామాల్లోనే ఎక్కువగా మనం ఇప్పుడు చూస్తున్నాము. కాబట్టి ఆ గ్రామాలను మరింత ఆనందంగా చేయడానికి స్వామివారు మనకు చెప్పినటువంటి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలతో పాటు అన్నీ కూడా మనకు చిన్నప్పటి నుండే బాల వికాస్ పిల్లలు అనే పేరుతో పిల్లలకి మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేయడం, మన పండుగలు తెలియజేయడం, ఇటువంటి విషయాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి పల్లకీ ఉత్సవాలు జరుపుతున్నాం. ఈరోజు సాముగరిడీలతో చక్కగా మంచి కోలాటం, భజన్స్ అన్నిటితో పాటు ఈ పెద్ద కొంగరం గ్రామంలో ఒక భజన మండలి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఓం శ్రీ సాయి.